Of our chairman Shri K R Nagarajan గారు.
Yoga Nidra
ఆలోచనలు ఆరోగ్యము.
వాడు చెప్తా ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
లక్ష- లక్ష్మీపురం రామరాజ్ కాటన్ షోరూమ్, లక్ష్మీపురం రామరాజ్ కాటన్ షోరూమ్ గారు, మేనేజింగ్ డైరెక్టర్, పయనీర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారి చేతుల మీదుగా మన జ్యోతి ప్రజ్వలన. గుంటూరు రామరాజ్ కాటన్ షోరూమ్. అలాగే రామచంద్ర ప్రభు గారు, వారిని కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో
చాలా అలాగే అలాగే.
వారు కూడా తప్పనిసరిగా లైటింగ్ ఆఫ్ the lamp, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. మా ల్యాండ్ లార్డ్ అయినటువంటి శ్రీ కృష్ణ లక్ష్మీపురం రామరాజ్ కాటన్ జ్యోతి ప్రజ్వలన చేయమని కోరుకుంటున్నాం. మా సెంథిల్ కుమార్ సార్, మా వైస్ ప్రెసిడెంట్ సెంథిల్ కుమార్ సార్ చేతుల మీదుగా
పర్చేజ్ ఏం చేయాలి? పెద్ద నోట్లు ఎక్కడ ఉన్నాయి చూద్దాం.
మన రామరాజ్ కాటన్ ప్రారంభోత్సవానికి మీరందరూ మీ ఉత్సాహాన్ని చూపించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఈరోజు ఏకాదశి పర్వదినం. రోజు ముందుగా రామ్రాజ్ బ్రా India's most trusted dhoti brand నేను అభినందనలు తెలియజేస్తూ, ఈ సంస్థని సుమారుగా నలభై రెండు సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై మూడులో మొదలుపెట్టి కె నాగరాజన్ గారు, రామస్వా రామస్వామి నాగరాజ నాగరాజన్ గారు చిన్న స్థాయి నుంచి వచ్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే మొదలుపెట్టి మొట్టమొదటి షోరూము చిత్తూరులో పెట్టారు. అక్కడి నుంచి నెమ్మదిగా, అంటే చిత్తూరు ముందు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చింది first showroom, not in Tamil Nadu. తయారీ అక్కడ తిరుపూరులో తయారీ అవుతుంది. అలాంటిది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. తిరుపూరు చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో సుమారుగా ఈ నాగరాజన్ గారు, రామస్వామి నాగరాజన్ గారు ఒక యాభై వేల మంది, ఇన్ని సంవత్సరాల మీద ఒక యాభై వేల మంది చేనేత కార్మికులు, వీవర్స్ అంటాం మనం, వీవర్స్కి వాళ్ళందరూ అడాప్ట్ చేసుకున్న విలేజెస్ యాభై వేల మంది. ఆయన గొప్పగా చదువుకోపోయినా ఎంబీఏ చదవకపోయినా ఎంబీఏల కన్నా పెద్ద స్థాయిలో అయినా దీన్ని తీర్చిదిద్ది ఇవాళ సౌత్ ఇండియాలో, సౌత్ ఇండియాలోనే కదా భారతీయ సంస్కృతి కనపడేది. సంస్కా సంస్కారం అనే కన్నా సంస్కృతి అంటాం మనం. సంస్కృతి, ఈ సంస్కృతి కనపడేది ధోతీలు కట్టుకునేది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కేరళ లుంగీలు, తమిళనాడు లుంగీలు, ఇక మహారాష్ట్రలో కూడా చాలామంది కనపడతారు. ఇదే కాదు, పూర్వం వేల సంవత్సరాల నుంచి రాజులు కట్టుకున్నా, జమీందారులు కట్టుకున్నా, పేదవాళ్ళు కట్టుకున్న ధోతీలే. చినిగిపోయిన అంటే జీన్ ప్యాంట్స్ ఏం వేసుకోలేదు మన రాజులు. గుర్తు చేసుకుంటున్నాం. చక్కగా ప్రచారం చేయటం కోసం ఒక వ్యాపార ధోరణే కాకుండా సంస్కృతిని పెంపొందించడం కోసం, ప్రజల్లో అలవాటు చేయడం కోసం ఈ నాగరాజన్ గారు ఇంత పెద్ద సంస్థని మూడు వందలు సుమారుగా ఇప్పటికీ వాళ్ళు మూడు వందల పైచీలకు షోరూమ్స్ని ఓపెన్ చేశారు. మరి విజయవాడలోనే ఐదు ఉన్నాయి, గుంటూరులో ఇది రెండవది. గుంటూరులో ఇది మంచి సెంటర్లో పెట్టారు, లక్ష్మీపురంలో. ఇది చాలా గొప్పగా ఆదరించబడుతుంది, ప్రజలు దీన్ని ఆదరిస్తారు. ఎందుకంటే ధోతీలు లుంగీలే మనం మాట్లాడేది. టీవీలో ఛానల్లో మనం చూసినప్పుడు అడ్వర్టైజ్ ఫస్ట్ పర్చేజ్ చేసినటువంటి ప్రసాద్ గారు వీరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ షోరూమ్ ఆర్ మీరు తెలియజేయాలి తెలియజేస్తూ.
పెద్దలు, మా అందరికీ బాగా ఆప్తులు ఈ తులసి రామచంద్రరావు గారు రామరాజ్ కాటన్ షోరూమ్ లక్ష్మీపురంలో ఓపెన్ చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇంత మంచి సెంటర్లో రామరాజు వారు కూడా తీసుకొచ్చి షాప్ పెట్టడం అనేది మా అందరికీ అందుబాటులో. ఎందుకంటే ప్రభు గారు చెప్పినట్టు రామరాజు అంటే మనం అంతసేపటికి లుంగి షర్టే అనుకునేవాళ్ళం. దీంట్లో ఎన్నో ఇన్నోవేషన్స్, ఒక ఇన్నోవేషన్ ఏంటంటే వెల్క్రో తోటి లుంగి కట్టుకుంటాం అనేది తీసుకొచ్చింది రామరాజ్ ఫస్ట్. దాంట్లో మళ్ళీ పాకెట్ పెట్టింది కూడా వాళ్ళే, సెల్ ఫోన్ పెట్టుకుంటానికి. సో ఇటువంటి ఎన్నో ఇన్నోవేషన్స్ తీసుకొచ్చారు. ఇవాళ చూస్తుంటే ఇంత రేంజ్ ఉందని నాకు కూడా తెలియదు, మొట్టమొదటి చూస్తాను. ఎందుకంటే శారీస్ ఉన్నాయి, క్లాత్ ఉంది, షర్టింగ్ క్లాత్, సూటింగ్ క్లాత్, అట్లాగే కాటన్స్, లినెన్స్, లినెన్ బ్లెండ్. తర్వాత ఈవెన్ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు, సెల్వరాజు గారు, బ్యాంబూ టవల్స్ కూడా ఉన్నాయి. So all lot of innovations చేస్తున్నారు. ఎందుకంటే సో కాబట్టి మేము రామరాజ్ని మీరు ఇక్కడ తీసుకొచ్చింది మేమందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే మంచి క్లాత్ షోరూమ్ వచ్చింది అందుబాటులో అందరికీ. గుడికి వెళ్ళాలన్నా ఇంట్లో పూజ చేయాలన్నా ఫస్ట్ గుర్తుకొచ్చేది రామరాజు లుంగి తీనా అంటాం మనం ఎక్కడికి వెళ్ళినా సరే. సో అట్లా మీరు అందరూ మా దగ్గరికి వచ్చి ఇంకా దగ్గరగా మా అందరికీ సర్వీస్ చేసి మా అందరికి కూడా చాలా ఉపయోగపడే సెంటర్లు పెట్టినందుకు గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించిన ఎక్కడికో వెళ్లకుండా ఈ సెంటర్ కూడా ఇక్కడ రేపటి నుంచి దాదాపు రామరాజ్ సెంటర్ అయిపోయేటట్టు కావాలని చెప్పి అందరికీ thank you.
Guntur లక్ష్మీపురంలోని రామ్రాజ్ కాటన్ బ్రాండెడ్ షోరూమ్ ఓపెనింగ్కి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. It's a brand from very starting of the days, starting with the culture and giving employment to the rural and new innovative ideas, starting from handkerchiefs till pants and including the.